Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో వరలక్ష్మి వ్రతంకి చేసుకునేటువంటి 9 రకాల ప్రసాదాలని సింపుల్గా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రసాదాలన్నీ కూడా ఇదే వీడియోలో ఉంటాయి కాబట్టి చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చాలా తక్కువ టైంలోనే మీరు 9 రకాల ప్రసాదాలను అయితే తయారు చేసుకోవచ్చు. మీకున్న సమయంలో 5 రకాలైనా చేసుకోవచ్చు, 9 రకాలైనా చేసుకోవచ్చు అండి. మీకున్న టైంని బట్టి ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ముందుగా వరలక్ష్మి వ్రతం పండగకి ముందు రోజునైతే మనం పూర్ణాలకి పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 3/4 కప్పు వరకు తీసుకుంటున్నాను. శుభ్రంగా 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. అలాగే పూర్ణాలకి పైన పిండి కోసం 1 కప్పు వరకు రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు మినపప్పును కూడా వేసేసి 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని ఇవి కూడా ఓవర్ నైట్ బాగా నానబెట్టేసుకోవాలి. అలాగే గారెల కోసం 1 కప్పు వరకు పొట్టు మినపప్పుని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ మినపప్పునైనా వేసుకోవచ్చండి. ఇవి కూడా వాటర్ వేసేసి ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకొని వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అలాగే శనగ గుగ్గిళ్ళు కోసం 3/4 కప్పు వరకు శనగల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఎర్ర శనగలు తీసుకున్నాను, మీరు కావాలంటే తెల్లవైనా తీసుకోవచ్చు. వేసేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసి తర్వాత వాటర్ని వేసుకొని ఇవి కూడా ఓవర్ నైట్ బాగా నానబెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్న తర్వాత రోజు వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్నే ముందుగా మినపప్పుని శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకోవాలి. ఎక్కువగా పొట్టు పోకుండా కడుక్కోండి. పొట్టు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ ఏం వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని ఈ గారెల పిండిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. అలాగే పూర్ణాల కోసం రైస్ని మినపప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దోశ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకుంటే పూర్ణాలు అనేవి చక్కగా వస్తాయి. అలాగే వడపప్పు కోసం 3/4 కప్పు వరకు పెసరపప్పును వేసుకొని వాటర్ వేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నైట్ మొత్తం కూడా నానబెట్టుకున్నటువంటి శనగల్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి వేసేసుకొని 3/4 కప్పు శనగలకి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా చక్కగా ఉడుకుతాయండి. మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసేస్తే మనకి శనగలు అనేది చాలా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు అదే కుక్కర్లో నైట్ మొత్తం నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును కూడా ఒక 2 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని 3/4 కప్పు పచ్చిశనగపప్పుకి 2.5 కప్పు వరకు వాటర్ని వేసేసుకొని మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పచ్చిశనగపప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోతుందండి.
ఉడికిన తర్వాత పచ్చిశనగపప్పుని స్ట్రైనర్లోకి వేసేసుకొని వాటర్ మొత్తం పోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుకి హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మైల్డ్ స్వీట్ తినే వాళ్ళకి హాఫ్ కప్పు సరిపోతుందండి. కరెక్ట్గా స్వీట్ ఉండాలి అనుకునే వాళ్ళకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది వేయించుకునేటప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా ఉడికించుకోండి. బెల్లం బాగా కరిగి శనగపప్పు బెల్లం అనేది బాగా దగ్గరగా వచ్చేంత వరకు కూడా బాగా ఉడికించుకోండి. ఒక 5-6 నిమిషాలు పడుతుంది ఇలా ఉడికించుకోవడానికి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి, అడుగంటిపోకుండా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే స్వీట్ పొంగల్ కోసం ముందుగా కుక్కర్లో 1 కప్పు వరకు రైస్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు పెసరపప్పును కూడా వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని 4 కప్స్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఏం అడుగు కూడా మాడిపోకుండా వస్తుంది, చాలా చక్కగా ఉడుకుతుంది రైస్ అనేది. ఒకసారి కలిపి కూడా చూపిస్తా చూడండి, రైస్ అనేది అస్సలు మాడదు. ఈ రైస్ మొత్తం కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని బెల్లం బాగా కరిగిచ్చేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఈ రైస్లోకి బెల్లం వాటర్ని వడపోసేసుకోవాలి. స్ట్రైనర్తో ఏమైనా నలకలు ఉన్నా సరే వచ్చేస్తాయి. వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే మనకి పొంగల్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం రైస్, పెసరపప్పు అలాగే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కాచి చల్లార్చినటువంటి పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్నామంటే ఈ పొంగల్ అనేది దగ్గర పడుతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ కోసం పక్కన స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని నెయ్యితో సహా కిస్మిస్, జీడిపప్పు, ఎండు కొబ్బరి మొత్తం కలిపి ఈ పొంగల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం కూడా పొంగల్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుంటే మొదటి ప్రసాదం స్వీట్ పొంగల్ రెడీ అయిపోతుందండి. ఈ స్వీట్ పొంగల్కి బదులు మీరు పాయసం కూడా చేసుకోవచ్చండి. అది కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా అవసరం ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే గుగ్గుళ్ళు తాలింపు కోసం ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకొని 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే మనం గుగ్గుళ్ళు ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి తాలింపు బాగా వేగిన తర్వాత గుగ్గిళ్ళు కూడా వేసేసి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్నామంటే అవి కూడా వేడవుతాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుంటే రెండవ ప్రసాదం గుగ్గిళ్ళు కూడా రెడీ అయిపోతాయి. అలాగే చింతపండు పులిహోర కోసం మీరు పొద్దున్నే లేచిన వెంటనే చింతపండుని నానపెట్టుకోండి. అలాగే రైస్ కూడా నానపెట్టేసుకోండి, సరిపోతుంది. మీరు స్వీట్ పొంగల్ చేసుకున్న టైంలోనే పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టేస్తే మనకి రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని చింతపండు రసం వేసేసుకొని 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా చిక్కపడేంత వరకు కూడా ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బేసన్లోకి పులిహోరకి సరిపడా రైస్ని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకున్నారంటే మనకి పులిహోర అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా బాగా ఆరిన తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ రైస్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు కొద్దిగా వేగిన తర్వాత 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కారం బాగా తినేవాళ్ళు ఇంకో 2-3 ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఈ తాలింపుని. ఇది ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు హింగువ కూడా వేసుకోవాలి. హింగువ లేనిదే పులిహోర పూర్తవదండి. 2-3 నిమిషాలు హింగువను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు చిట్టుపట్టలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. బెల్లం బాగా కరిగి బాగా వేగిపోయిన తర్వాత పల్లీలు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు మొత్తం కూడా చింతపండు పులుసు ఇందాక కలుపుకున్నాం కదా రైస్లో, ఆ రైస్లో వేసేసుకొని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత గరిటెతో కాకుండా చేత్తో బాగా కలుపుకున్నారంటే మనకి రైస్లోకి బాగా కలిసిపోతుంది ఈ తాలింపు అనేది. మనం పులిహోరకి వైట్ రైస్ వండుకున్నాం కదా, అది వండుకునేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా రైస్ వేసుకొని దద్దోజనం కూడా వండేసుకున్నామంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. ఇలా పులిహోర మొత్తం కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పులో పెట్టేసుకున్నామంటే మూడో ప్రసాదం పులిహోర కూడా రెడీ అయిపోతుంది. అలాగే దద్దోజనం కోసం ముందుగా ఒక కప్పులో రైస్ వేసేసుకొని 2 కప్పుల వరకు పెరుగు కూడా వేసేసుకోవాలి.
3 కప్పుల రైస్కి 2 కప్పుల వరకు పెరుగు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చినటువంటి పాలు కూడా వేసుకోవాలి. ఇందాక మనం స్వీట్ పొంగల్కి పాలు వేసుకున్నాం కదా, ఆ స్వీట్ పొంగల్కి పాలు మరిగించేటప్పుడే ముందుగానే ఈ దద్దోజనం కూడా ఇంకొక ఎక్స్ట్రా 1 కప్పు పాలు మరిగించారంటే మనకి అక్కడ కూడా చాలా టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడు ఈ దద్దోజనంలోకి తాలింపు కోసం స్టవ్ మీద అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కొద్దిగా తాలింపు గింజలు, 2-3 ఎండుమిర్చి, ఒక 3-4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 వరకు జీడిపప్పులను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జీడిపప్పులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, ఇష్టం ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది దద్దోజనం అనేది. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు మొత్తం కూడా ఈ దద్దోజనంలోకి వేసేసుకొని బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దద్దోజనం ఇంకాస్త కలర్ఫుల్గా ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు దానిమ్మ గింజలు కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటే చాలా హెల్తీ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వేసేసి బాగా కలిపేస్తే మనకి నాలుగో ప్రసాదం దద్దోజనం కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు రవ్వ కేసరి కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో అదే కప్పుతో నెయ్యి తీసుకోండి, మనకి కరెక్ట్గా వస్తుంది రవ్వ కేసరి అనేది. నెయ్యి తీసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అలాగే కిస్మిస్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అదే నెయ్యిలో 1 కప్పు వరకు రవ్వను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నెయ్యిని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు రవ్వ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది త్వరగా మాడిపోతుంది. రవ్వ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం రవ్వ నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని కూడా వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రవ్వను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలపకపోతే ఉండలు కట్టేస్తుంది రవ్వ అనేది. రవ్వ బాగా ఉడికించుకోవాలి. రవ్వని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. రవ్వ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ రవ్వ అనేది సగం ఉడికిన తర్వాత 1.5 కప్పు వరకు చక్కెరని కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు చక్కెరని కూడా వేసుకోవాలి. ఈ షుగర్ అనేది బాగా కరిగి ఈ రవ్వ కేసరి అనేది బాగా దగ్గర పడేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మంటని మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు, బాదం కూడా వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలిపేసి పైన మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుంటే మనకి సాయంత్రం వరకు కూడా ఈ రవ్వ కేసరి అనేది గట్టి పడకుండా పొద్దున ఎలా చేసామో సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. ఐదో ప్రసాదం రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. అలాగే ఆరో ప్రసాదం కోసం మనం ముందుగానే పిండిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకొని పిండిని ఒక 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. మీరు పిండి గ్రైండ్ చేసుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నారంటే మనకి గారెలు అనేవి చాలా ప్లఫీగా క్రిస్పీగా వస్తాయండి, చాలా మంచి టేస్ట్గా వస్తాయి. పిండి బాగా కలిపిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని మీకు గారెలు వేయడం కనుక సరిగా రాకపోతే ఎవరైనా ఫస్ట్ టైం వేసే వాళ్ళైనా సరే ఈ విధంగా ఒక స్ట్రైనర్ పైన, స్టీల్ స్ట్రైనర్ పైన గారెల్ని వేసుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఎక్కువ కష్టంగా కూడా ఏముండదు, చాలా సులభంగా వచ్చేస్తాయి. పైన కొంచెం ఆయిల్ని కానీ వాటర్ని కానీ అప్లై చేసేసి ఈ విధంగా గారెల్ని వేసుకున్నామంటే చాలా ఈజీగా ఎవరైనా సరే గారెల్ని వేసుకోగలరు. రోజు వేసే వాళ్ళైతే చాలా ఈజీగా వేసేయగలరండి. కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళైతే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ టిప్ని కనుక మీరు ఫాలో అయ్యారంటే ఎన్ని గారెలైనా సరే చాలా ఈజీగా చేసేయగలరండి. ఇలా గారెలు బాగా కాలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆరవ ప్రసాదం గారెలు కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు పూర్ణాల కోసం ముందుగానే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పిండిని, పూర్ణాలకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి వేసేసుకొని 1 టీ స్పూన్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల పూర్ణాలు అనేవి మంచి కలర్ అనేది వస్తుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ముందుగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందాకే మనం పూర్ణాలని ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిలో ఒక్కొక్క పూర్ణం వేసుకొని కొంచెం పెద్ద సైజ్ స్పూన్ తీసుకొని ఈ విధంగా పూర్ణాలు వేసుకుంటే మనకి చాలా ఈజీగా పూర్ణాలు అనేవి వచ్చేస్తాయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, తప్పకుండా పూర్ణాలు అనేవి రౌండ్గా చాలా బాగా వస్తాయండి. ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పూర్ణాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పూర్ణాలని బాగా కాల్చుకోండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పూర్ణాలని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఎన్ని పూర్ణాలు ఉంటే అన్నీ ఈ విధంగా వేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఏడవ ప్రసాదం పూర్ణాలు కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు పెరుగు వడ కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకొని 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల వరకు పెరుగును వేసుకోవాలి. ఎన్ని వడలు తీసుకుంటే అన్ని కప్పులు పెరుగు తీసుకుంటే మనకి చాలా చక్కగా టేస్ట్ అనేది బాగుంటుందండి. పెరుగు బాగా కలిపేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని తాలింపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత 2 వడల్ని వేసుకోవాలి. 2 కప్పుల పెరుగుకి 2 వడలు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వడల్ని అటువైపు ఇటువైపు కూడా పెరుగులో బాగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత అమ్మవారికి పెట్టేస్తే 8వ ప్రసాదం పెరుగు వడ కూడా రెడీ అయిపోతుంది. అలాగే 9వ ప్రసాదం మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి పెసరపప్పులు కొద్దిగా దానిమ్మ గింజలు కూడా వేసుకుంటే చాలా కలర్ఫుల్గా బాగుంటుందండి. 9 ప్రసాదాలు కూడా చాలా సులభంగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీరు కనుక ఈ ప్రాసెస్లో కనుక ఫాలో అయ్యారంటే తప్పకుండా ఒక గంటలోనే మనకి ఈ ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోతాయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, హడావిడి లేకుండా చాలా ఈజీగా మనం 9 రకాల ప్రసాదాలని అమ్మవారికి సమర్పించవచ్చు. వీడియో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.